Hello friends, welcome to my channel. Friends, మనకి ఏపీ ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి మనకి 1200 కోట్ల రూపాయలు అమౌంట్ అనేది రిలీజ్ చేసినట్లు న్యూస్ అయితే వచ్చిందండి. సో మరి అమౌంట్ అనేది రిలీజ్ చేశారా లేదంటే రిలీజ్ చేశారు. సో మరి ఇది కాలేజ్ అకౌంట్లో పడుతుంది కాబట్టి కొంతమందికి అయితే తెలియకపోవచ్చు. సో మరి మీ జ్ఞానభూమి లాగిన్లో మనకి అప్డేట్ అయ్యేసరికి కొంతమందికి అప్డేట్ అవుతుంది, కొంతమందికి లేట్గా అప్డేట్ అవుతుంది. కాబట్టి లేట్గా అప్డేట్ అవ్వచ్చు, లేదంటే మీ కాలేజ్లో అమౌంట్ పడిందా లేదనేది చెక్ చేసుకోవచ్చండి. మరి మనకి ఈ ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి మనకి 2024-25 సంవత్సరం మొత్తం బకాయిలను చెల్లించేందుకు ఉత్తర్వులు ఇచ్చారని, వీటితో పాటు 2023-24 సంవత్సరానికి సంబంధించి గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు, పీజీ కోర్సుల ఫీజుల డబ్బులు త్వరలో విడుదల చేయాలి, కొత్తగా ఫీజులు నిర్ణయించే ప్రక్రియ సైతం త్వరగా పూర్తి చేయాలని కూడా కోరారు. మరి మనకి రాష్ట్ర ప్రభుత్వము ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా 2024-25 సంవత్సరం మొత్తం బకాయిలను చెల్లించేందుకు ఉత్తర్వులు ఇచ్చారంట. అంటే మనకి 2024-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి మొత్తం అన్ని ఇన్స్టాల్మెంట్స్ కూడా క్రెడిట్ అవ్వడానికి మనకి ఇక్కడ ఉత్తర్వులు ఇచ్చినట్లు న్యూస్లో క్లియర్గా ఇచ్చారు. సో మరి ఆ న్యూస్ పేపర్ కూడా మీకు వీడియోలో చూపించాను. అలాగే మరి మనకి దీనికి సంబంధించి 2023-24 అమౌంట్ అనేది విడుదల చేస్తారు, కానీ కొంచెం లేట్ అయితే అవ్వచ్చండి. ఎలక్షన్ లోపు మాత్రం విడుదల చేస్తారు అమౌంట్. మరి ఇప్పుడు లేటెస్ట్గా కొత్తగా ఇంకా పెండింగ్ ఉన్న ఫీజులు అవి కూడా మనకి కొంచెం లేట్ అయినా విడుదలైతే చేస్తారు. సో మరి మనకి ఎస్సీ స్టూడెంట్స్కి మాత్రం స్టూడెంట్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. సో మరి మీరు చెక్ చేసుకోండి. మిగతా స్టూడెంట్స్కి మాత్రం కాలేజ్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది కాబట్టి మీరు మీ యొక్క కాలేజీలో అకౌంట్స్లో చెక్ చేసుకోవచ్చు. లేదంటే ఒక 2-3 డేస్ తర్వాత మనకి జ్ఞానభూమి లాగిన్లో అప్డేట్ అవుతుంది. సో మరి అక్కడైనా కూడా మీరు అమౌంట్ పడిందో లేదని చెక్ చేసుకోవచ్చండి. సో మరి ఇంకా దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మన ఛానల్లో నేను వీడియోస్ అయితే ఇక్కడ చేస్తాను. సో ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.